కల్తీ మద్యం దుకాణాలు లేకపోతే ఫ్యాక్టరీలు ఇవి ఆంధ్రప్రదేశ్లో చాలా విచిత్రమైన రూపంలో తయారైపోయి మా ప్రజల మధ్యకి వచ్చినటువంటి నేపథ్యం. దీని మీద ప్రభుత్వం కానీ, ప్రభుత్వ భాగస్వాములు కానీ, ప్రజల పక్షాన మాట్లాడాల్సినటువంటి వాళ్ళు కానీ అసలు ఎవడో ఇంత దుర్మార్గానికి పాటుపడుతూ ఉన్నాడు, వాడి మీద చర్యలు ఏమన్నా ఉంటాయంటే చూస్తే ఏమీ లేవు. మీ అందరికీ ఒక ఉదాహరణని నేను ఈరోజు చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తాను. ఇది నేను చూపిస్తున్నటువంటి ఈ పేపర్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తనే కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ రకరకాల బ్రాండ్స్ని, లేబుల్స్ని ఆ సీసాలకు అంటించి కల్తీ మద్యాన్ని ఎలా ప్రోత్సహిస్తున్నారు అనే దానికి సంథింగ్ లైక్ ఏ కార్టూన్. గత ప్రభుత్వం దీన్ని తగ్గించడం కోసం ప్రభుత్వమే ఆ బాధ్యతను తీసుకొని ఈ మద్యం వ్యాపారం అనేది ప్రభుత్వం చేసింది. దాని మీద మీ అందరికీ తెలుసు, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ ఒక లెక్కను చెప్పింది. ఆ లెక్కలో ఏంటంటే ప్రభుత్వం మారిన తర్వాత 2004-5 ఒక 5 నెలలు 6 నెలల కాలంలో అప్పటి మోడల్నే ఉంచి ప్రభుత్వమే మద్యం అమ్మే క్రమంలో ఆ 5 నెలల్లో ప్రభుత్వానికి వచ్చినట్టు ఆదాయం ఎంత, 2025-26 ఒక 5 నెలలు 6 నెలల కాలంలో ప్రభుత్వం కాకుండా దీన్ని మొత్తం ప్రైవేట్ చేసిన తర్వాత 5-6 నెలల్లో వచ్చినటువంటి ఆదాయం ఎంత. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చెప్తే నమ్మట్లేదు ఎవరు కూడా. ఎందుకంటే మేమందరం మొత్తం గతం అంతా మేము దోషేసుకున్నాం కాబట్టి వీళ్ళు చెప్తే నమ్మరు అనుకుంటే మేము కూడా ఎందుకు వచ్చిన గొడవలు అన్నట్టుగా ఉన్నాం. కానీ కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ చెప్తుంది ఇక్కడ, అదే సంస్థ మేం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఈ మొత్తం మీద 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొదటి 5 నెలల్లో అంటే ప్రభుత్వం మద్య దుకాణాల ద్వారానే లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆదాయం 6,782 కోట్లు. ఆ .00 ఇది నేను పక్కన పెడుతున్నాను. ఈ గవర్నమెంట్ ఇదే ఉంది, 2025-26 మొదటి 5 నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా వచ్చిన ఆదాయం 6,992 కోట్లు. The difference is only 210 కోట్లు మాత్రమే. అంటే ఒక వ్యాపారం ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి మినిమం 10% పెరుగుతుంది, కానీ ఇక్కడ 3% కూడా పెరగలేదు. అంటే ఈ ఆదాయం ఎక్కడికి వెళ్ళినట్టు? ప్రభుత్వం వద్దన్నారు, ప్రభుత్వం ఉంటే గత ప్రభుత్వం దోచుకుందన్నారు, అయితే ఇప్పుడు ఎవరు దోచుకున్నాడు? ఇక్కడ సమాధానం కావాలి. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రజలు మాట్లాడుతున్నారు. అంటే మాట్లాడుతుంది నేనే, మాట్లాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసే, కానీ ప్రజల తరపున ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి 3 బాటిల్లో మీరు తయారు చేసి అమ్మే ప్రతి 3 బాటిల్లో ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్, దాన్ని ఏమంటాం? కల్తీ మద్యం. వీళ్ళు ఒక మండలంలో ఉన్నటువంటి ఒక దాబాని ఒక కుటీర పరిశ్రమగా మార్చేసి చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలు తెస్తాం, పరిశ్రమలు తెస్తాం, దావోస్.